జగిత్యాల నుండి నిర్మల్ వెళ్తున్న నిర్మల్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సులో పరిమితికి మించి అధిక సంఖ్యలో ప్రయాణికులను ఎక్కించుకోవడంతో మోరపల్లి వద్ద బస్సు యొక్క వెనక రెండు చక్రాలు బస్సు నుండి ఊడిపోవడం జరిగింది. ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో బస్సులోని ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. పరిమితికి మించి ప్రయాణికులను బస్సులో ఎక్కించుకున్న బస్సు డ్రైవర్, కండక్టర్పై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మరి గింతమంది ఎక్కుతారు ఒక్క బస్సులో? భలే ఎక్కిరు పో. మరి ఏ మంది చూడు.
నేను డౌట్ వచ్చి చూసిన, ఎందుకంటే.